Hello viewers, good evening, welcome to our bcn channel. ఈ మధ్య కాలంలో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరినీ మెప్పించిన ట్రైలర్లో manamey movie ట్రైలర్ ఒకటి. sharwanand, కృతిశెట్టి ఈ సినిమాలో కలిసి నటించగా manamey సినిమాతో తమకు బ్లాక్ బస్టర్ హిట్ దక్కుతుందని అటు sharwanand ఇటు కృతి భావిస్తున్నారు. అయితే ట్రైలర్లో మెరిసిన బుడ్డోడు విక్రమ్ ఆదిత్య ఎవరి కొడుకు అనే చర్చ ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా జరుగుతోంది. విక్రమ్ ఆదిత్య చాలా క్యూట్ గా ఉన్నాడని నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తున్నారు. అయితే ఈ బుడ్డోడు ఈ సినిమా డైరెక్టర్ శ్రీరామ్ ఆదిత్య కొడుకు కావడం గమనార్హం. లాంగ్ హెయిర్ తో ఈ బుడ్డోడు ప్రేక్షకులను ఎంతగానో మెప్పిస్తున్నారు. 2020 సంవత్సరంలో శ్రీరామ్ ఆదిత్య దంపతులకు విక్రమాదిత్య జన్మించాడని, ప్రస్తుతం ఈ బుడ్డోడి వయసు 4 సంవత్సరాలని తెలుస్తోంది. manamey సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ గా నిలిస్తే మాత్రం విక్రమాదిత్య కెరీర్ పరంగా ఊహించిన స్థాయిలో బిజీ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ సినిమా షూటింగ్ మొత్తం విదేశాల్లో జరగ్గా కృతి శెట్టి తన ఆటిట్యూడ్ కు భిన్నమైన పాత్రలో ఈ సినిమాలో కనిపించనున్నారు. sharwanand ఈ సినిమా విషయంలో కాన్ఫిడెన్స్ తో ఉన్నారు. ఈ నెల 5వ తేదీన జరగనున్న ప్రీ రిలీజ్ ఈవెంట్ తో సినిమాపై అంచనాలు మరింత పెరగడం ఖాయమని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. భలే మంచి రోజు సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన శ్రీరామ్ ఆదిత్య ఎన్నో హిట్ సినిమాలను తెరకెక్కించిన ఆశించిన స్థాయిలో గుర్తింపు రాలేదు. manamey సినిమాతో శ్రీరామ్ ఆదిత్య కెరీర్ బిగ్గెస్ట్ హిట్ ను సొంతం చేసుకుని సత్తా చాటాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.